చలిలో వాకింగ్ చేస్తున్నారా? అయితే ఈ జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. బెల్పాల్సీ ముప్పు, తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్న వైద్య నిపుణులు. శీతాకాలంలో మంచు కురుస్తుండగా నునువెచ్చని సూర్యకిరణాలు తాకుతున్న సమయంలో వాకింగ్ చేస్తూ ఉంటే ఆ మధురానుభూతి వర్ణించలేం. ఇలా చలికాలంలో వాకింగ్ యువతకు పర్వాలేదు, కానీ వృద్ధులకు మాత్రం ఇబ్బందే. ఎందుకంటే బెల్పాల్సీ బారిన పడే అవకాశం ఉంది. ఏటా ఈ కాలంలో ఉస్మానియా, గాంధీ హాస్పిటల్స్లో ఈ కేసులు ఎక్కువగా నమోదవుతూ ఉంటాయి. ఫీవర్తో మూతి వంకర వంటి లక్షణాలతో రోగులు వస్తుంటే ఉస్మానియా, గాంధీ హాస్పిటల్కి పంపించేస్తూ ఉంటారు. ఏమిటి బెల్పాల్సీ? చలిగాలులు చెవుల్లో నుంచి లోపలికి పోవడం వల్ల నాడులపై ఆ ప్రభావం పడి ముఖం ఒక ప్రక్కకి లాగేసినట్లు ఏర్పడుతుంది. ముఖ్యంగా మూతి వంకరపోతుంది. దీన్నే బెల్పాల్సీ అంటారు. 60 ఏళ్ల వారికి ఈ ప్రమాదం ఎక్కువ. ఎందుకు వస్తుంది? మెదడులో కణుతులు, గవదబిళ్లలు, ఇన్ఫెక్షన్ల కారణంగా కూడా ఈ సమస్య రావచ్చు. చలికాలంలో వచ్చే ఈ కేసుల్లో ఎక్కువ శాతం చల్లని వాతావరణం కారణంగానే పెరుగుతుంటాయని వైద్యులు చెబుతున్నారు. వెంటనే గుర్తించి చికిత్స తీసుకోవాలి. లేదంటే శాశ్వతంగా ఈ సమస్య వేధిస్తుందంటారు. ఉదయం 5-6 గంటల మధ్య వాకింగ్ లాంటివి చేయకపోవడమే ఉత్తమం. ఎండ వచ్చాక లేదంటే ముక్కు చెవులు మూసుకునేలా మంకీ టోపీ ధరించాలి. 8 గంటల తర్వాత వాకింగ్కి వెళ్ళాలి. తస్మాత్ జాగ్రత్త.